హాయ్ అండి, అందరికీ నమస్కారం. నిన్న అల్లు అర్జున్ గారు మాట్లాడిన ప్రెస్ మీట్లో ఆయన ఎంతవరకు నిజాలు మాట్లాడారు అనేది ఒకసారి నాకు అర్థమైన రీతిలో చెప్తానండి. ఆయన అయితే నిజాలు ఏం మాట్లాడలేదు, మాట్లాడిందంతా అబద్ధమే. ఎట్లా అంటే అండి, ఆయన ఏమన్నాడు, ఆ రోజు సంధ్యా థియేటర్ దగ్గర తొమ్మిదిన్నర తర్వాత ఆయన షోకి వచ్చారు. నేను థియేటర్ లోపల ఉన్నప్పుడు బయట క్రౌడ్ ఎక్కువగా ఉన్నారు, సో మీరు థియేటర్ నుంచి వెళ్ళిపోండి, మేము కంట్రోల్ చేయలేకపోతున్నాం అని చెప్పేసి పోలీస్ సిబ్బంది సినిమా థియేటర్ యాజమాన్యం చెప్తే నేను వెళ్ళిపోవడం జరిగింది. ఆ మరుసటి రోజు మధ్యాహ్నం నాకు తెలిసింది, ఇట్లా నిన్న ఎవరో చనిపోయారంట సినిమా థియేటర్ దగ్గర. ఏమండి, ఆ రోజు పది సుమారు పది పదిన్నరకే అన్ని ఛానల్స్లో వచ్చాయి. ఈరోజు సోషల్ మీడియా ఒకప్పుడు లేదండి, సెకండ్స్లో ఎక్కడ ఏం జరిగింది, ఎందుకు జరిగింది, ఎలా జరిగింది క్లియర్గా వస్తూనే ఉంది. మరి ఆ రోజు పది పదిన్నరకే వార్తలు వచ్చేసాయి. అల్లు అర్జున్ గారు థియేటర్ దగ్గరకు రావడం వల్ల అక్కడ జనసందోహం పెరగడం వల్ల తోపులాట తొక్కిసలాట జరిగి ఒక ఆవిడ చనిపోయారు. వాళ్ళ బాబు సీరియస్ పరిస్థితుల్లో, ఊపిరాడని పరిస్థితుల్లో, అతను క్రిటికల్ పరిస్థితుల్లో ఐసీయూలో ఉన్నారని చెప్పేసి అన్ని ఛానళ్ళు వచ్చాయి. మరి మీకు ఎవరు చెప్పలేదా? మీ తోటి సహచర సిబ్బందులు ఎవరు మీకు చెప్పలేదా? ఇది అబద్ధం కదా, లోకం మొత్తం చూసిందండి అన్న. మీరు క్లియర్గా అబద్ధమే చెప్పారు. హీరో అంటే ఎలా ఉండాలండి? హీరోయిజం అది సినిమాలో నటించేటప్పుడు కాదండి, మన ప్రవర్తనలో మామూలుగా కూడా ఉండాలి, అది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇకపోతే రేవంత్ రెడ్డి గారు మాత్రం నిజంగా సూపర్ అండి. సీఎం అంటే ఒక కుర్చీ మాత్రమే కాదు, ఫైర్ అని చెప్పేసి నిరూపించారు. మరి సినీ ఫీల్డ్, సినీ ఇండస్ట్రీలతో ఎవరు కూడా పెట్టుకోరు తొందరగా, కానీ మొత్తాన్ని ఎగిపడేశారు. అల్లు అర్జున్ తప్పును బయట పెట్టారు, ఎండగట్టారు. మిగతా హీరోలు మొత్తాన్ని కూడా బాగా ఎండగట్టేశారు. ఆయన అన్నది ఏంటి, ఆయనకేమైనా దెబ్బలు తగిలా, ఏమైనా కిడ్నీ ఏమైనా ఫెయిల్ అయిందా, అందరూ వెళ్ళి ఆ ఇంటికి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆయన పరామర్శిస్తున్నారు. మరి ఇక్కడ హాస్పిటల్కి ఎవరన్నా వెళ్ళారా? సంఘటన జరిగి ఇరవై రోజులు, ఆ అబ్బాయి ఇంతవరకు కోమా నుంచి బయటకు రాలేదు. అక్కడికి వెళ్ళి కొంచెం మీ మీకు తోచిన సాయం చేయొచ్చు, పరామర్శించవచ్చు, కానీ ఎవరు వెళ్ళలేదు అని చెప్పేసి క్లియర్గా ఏకిపడేశారు. అలా ఉండాలంటే సీఎం అంటే. ఇకపోతే ఇవాళ ఆయన బయటకు వస్తున్నప్పుడు థియేటర్ నుండి బయటకు వచ్చాక కూడా ఆయన ఓపెన్ టాప్ కార్ నుంచి పైకెక్కి మళ్ళా ఇలా ఇలా అభివాదం చేస్తూ అందరు చేతులు ఎత్తి ఊపేపోయాడు. ఈ విజువల్స్ అన్నీ అందరూ చూసారండి, మీరు కాదంటే ఒప్పుకోరు. పోతే ఇవాళ ఒక చిన్న కాకి పిల్ల చనిపోతేనే ఆ కాకి దగ్గరికి గాల్లో ఎగురుతూ కాకులన్నీ అక్కడికి వచ్చి కావు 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 అని అరుస్తాయి. అక్కడ ఏంటంటే వాళ్ళు ఒక ప్రేమభావాన్ని చూపిస్తా, అయ్యో తనకేదో అయిపోతుంది, తన ఏదైనా బ్రతికించవచ్చా బ్రతికించుకోవచ్చా, ఇలా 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 కాకులే సానుభూతి తెలియజేస్తే, ఏమండి మీరు థియేటర్ నుంచి బయటకు వచ్చి వెళ్ళిపోతున్నప్పుడు మీకు ఆ కనీస బాధ్యత లేదా అండి? పోనీ ఇన్నాళ్లలో మీరు ఫస్ట్ షోకి లేదు ఫస్ట్ డే సినిమాకి లేదు ప్రీమియర్ షోకి ఎన్నిసార్లు వచ్చిండ్లా, ఏ రోజైనా మీరు రావడం వల్ల జనాన్ని కంట్రోల్ చేయలేకపోతున్నాం, మీరు వెళ్ళిపోండి అని అని సినిమా మధ్యలో నుంచి మిమ్మల్ని ఎప్పుడైనా పంపించిన సందర్భాలు ఉన్నాయా? అలాంటి ఏం లేవు కదా. కాబట్టి ఇక్కడ ఏదో సంఘటన జరగబట్టే కదా మీరు ఇంకా థియేటర్లో ఉండి సినిమా చూడకూడదు అని చెప్పేసి పోలీసులు మిమ్మల్ని పంపించింది. ఇది క్లియర్గా అందరికీ అర్థమవుతానే ఉంది. ఎందుకు ఇలా అబద్ధాలు ఆడతారండి? న్యాయం న్యాయ న్యాయం న్యాయంగా ఉండాలండి. హీరోయిజం మన మనసులో ఉండాలి, అంతేనా? నిన్న మీరు మాట్లాడేది మీ పక్కన మీ నాన్నగారిని పెట్టుకుని ఆయన పక్కన మిమ్మల్ని కవర్ చేయటం, మీరు ఒక కొన్ని పాయింట్స్ నోట్బుక్లో రాసుకొని వచ్చి ఏదో చదవడం అంత క్లియర్గా అయితే అర్థమైపోయింది. కనీసం ఏమంటే ఇరవై రోజులైతే సరే మీరు హాస్పిటల్కి వెళ్ళలేని పరిస్థితి, కనీసం మీ నాన్నగారిని నన్ను పంపించాలి కదా. మీరు ఎన్నో ఫంక్షన్స్ అవన్నీ కూడా పోస్ట్ పోన్ చేసుకున్నాం, సెలబ్రేషన్స్ మానుకున్నాం అని ఏదేదో చెప్తున్నారు. ఇవన్నీ జనం చూస్తున్నారండి. ఏదైనా మీదైతే మీ విధానం అయితే కరెక్ట్ కాదు, మీరు అయితే హీరోయిజానికి సరిపోరండి.